గత నాలుగేళ్లలో భవన్పూర్ గ్రామంలో నీళ్లు కనిపించకుండా పోయాయి పొలాలన్నీ ఎండిపోయాయి బావులు ఖాళీ అయ్యాయి ఊరి వాళ్లందరి కళ్లల్లో వేడి మాత్రమే మిగిలింది వల్ల అలసిపోయిన హరిరామ్ తన భార్య సీమాతో ఇలా అంటాడు సీమా ఇప్పుడు చూస్తుంటే ఊపిరి కూడా వేడిగా మారిపోతున్నట్లుంది ఇలా భరించగలం ఆ భగవంతుడికి జాలి కలిగేంతవరకు లేదంటే ఏదన్నా చమత్కారం జరిగేవరకు గవర్నమెంట్ వాళ్లు ఊర్లో కరెంటు ముందే కట్ చేశారు రైతుల దగ్గర బిల్లు కట్టడానికి ఎలాంటి సాధన లేదు గవర్నమెంట్ మీద ఆశ చంపుకున్నారు అప్పుడు వచ్చాడు ఊరి సర్పంచ్ రఘువంశీ ఇప్పుడు గవర్నమెంట్ మీద మనమేమి ఆశయం పెట్టుకోవద్దు మనమే స్వయంగా మన దారిని నెత్తుక్కోవాలి మీరు పొదుపు చేసుకున్న డబ్బులు నాకు ఇవ్వండి నేను ప్రతి ఇంట్లోనూ సోలార్ ప్యానెల్ అలాగే కూలర్లను కూడా పెట్టిస్తాను మీరందరూ చల్లల గాలిని పీల్చుకోవచ్చు ఊరి వాళ్లకి ఒక కొత్త ఆశాకిరణం కనిపించింది కాని సరిత మాత్రం అందరికీ వద్దని చెప్తుంది ఆలోచించండి మన దగ్గర ఎంతో కొంత డబ్బుంది దానిని ఏమాత్రం ఆలోచించకుండా ఇచ్చేయకండి ఈ వలలో ఇరుక్కోకండి అరే ఏదో ఒకటి చేయాలి కదా లేకపోతే ఈ వేళ్ళు అందరూ చనిపోతున్నారు అందరూ డబ్బులిస్తారు రఘువంశీ అబద్ధపు ప్రమాణం చేస్తాడు సోలార్ సిస్టం రాలేదు కూలర్ రాలేదు కరెంటు ఎవరింటికి రాలేదు రఘువంశీ తన లాంటి ఇంట్లో ఐదు ఏసీలు పది కూలర్లు పెట్టించుకున్నాడు ఊరి వాళ్లందరినీ గేటు దగ్గర్నుంచే పంపించేశాడు మనందర్నీ ఆ మనిషి దోసుకున్నాడు నేను దాచుకున్న ప్రతి రూపాయి పోయింది ఇప్పుడేం చేస్తారు హరిరామ్ కళ్లల్లో నిద్ర రావడం లేదు చెమటలే పడుతున్నాయి మధ్యాహ్నం పూట సూర్యుడు నడినెత్తిమీద ఉన్నప్పుడు తను ఒక పాత చేతి విసునుకర తీసుకొని ఎండిపోయిన చెరువు దగ్గరికి వెళ్ళి కూర్చుంటాడు నాకు కొంచెం గాలి తగిలితే బావుండేది ఒక్కసారి చలన గాలి వీస్తే అదే సమయంలో అక్కడికొక సాధు వస్తారు అతని కళ్ళల్లో మెరుపు మొహం గంభీరంగా ఉంటుంది బాబూ ఆ విసనకర్రం నాకివ్వు వేడి చాలా విసిగిస్తుంది తీసుకోండి బాబా కాని ఇది చాలా పాతది ఎక్కువ గాలినివ్వడం లేదు నీ మనస్సు స్వచ్ఛమైనది నువ్వు నాకు చాలా స్వచ్ఛమైన మనసుతో నాకిచ్చావు ఇప్పుడు నా వంతు మీరు ఈ పండుని తిని నిద్రపో నీ కలలో ఏదైతే కనిపిస్తోంది మరుసటి రోజు అదే చెయ్యి నీకు సమాధానం అక్కడే దాగి ఉంటుంది ఆ మాట చెప్పి సాధువు వెళ్ళిపోతారు ఏమీ అర్థం కాలేదు హరిరామ్ పండు తీసుకుని ఇంటికి వెళ్ళిపోతాడు అతనేవైనా పిచ్చి సాధువా కలలో ఎవరికైనా సమాధానం దొరుకుతుందా ఏమో తెలియదు నేనైతే రాత్రికి హరిరామ్ పండు తింటాడు ఆ తర్వాత ఎప్పుడైతే తనకి నిద్రపడుతుందో ఒక అద్భుతమైన కల మొదలవుతుంది నేనెక్కడికొచ్చాను ఎదురుగా చాలా విశాలమైన చెట్లుంటాయి ప్రతి చెట్టుకి కూలర్లు వేళ్లాడుతూ ఉంటాయి అది కూడా వేలల్లో గాలి ఎంతో చల్లగా కొండ మీద ఉన్నట్టుగా అనిపిస్తుంది ఇది నిజంగానే మాయా చెట్టు హరిరామ్ కళ్ళు తెరుచుకుంటాడు తను చెమటలతో తడిసిపోయుంటాడు హరిరామ్ తన భార్య సీమాకి తన కలలో జరిగిన దాని గురించి చెప్తాడు సీమా నాకు కల కాదు ఏదో నిజంగానే కనిపించినట్లయింది నేను కొన్ని చెట్లను చూశాను ప్రతి చెట్టుకి కూలర్లు వేలాడుతూ ఉన్నాయి చల్లని గాలులు స్వర్గం దిగివచ్చినట్లు కనిపించింది అరే ఎండాకాలంలో ఊరంతా కూలర్ కూలర్ అని అరుస్తోంది మీరు కూడా కలలో అదే చూస్తుంటారు ఆ పిచ్చితనాన్ని నిజం అనుకుంటారా అలాగా అనుకుంటున్నాను నేను ఆ చెట్టు వెతకటానికి వెళ్తాను హరిరామ్ అడవి వైపు బయలుదేరతాడు గంటల అలసట తర్వాత దాహం ఎండ మధ్యలో శరీరం అలసిపోయిన తర్వాత ఒక పొదల వెనక తనకు ఆ చెట్టు కనిపిస్తుంది నిజంగానే ప్రతి కొమ్మకి కూలర్ వేలాడుతూ ఉంది భగవంతుడా ఇదే కదా చెట్టు హరిరామ్ పరిగెత్తుకుంటూ ఒక కూలర్ని కోస్తాడు దానిని తీసుకుని పరిగెడతాడు చూడు నేను నేను ఆ నుండి ఈ తీసుకొచ్చాను నా ఇది నిజంగా చాలా విచిత్రమైన విషయం కానీ ఆలోచించండి ఇది కరెంటుతో నడుస్తుందేమో మన దగ్గర కరెంట్ లేదు కదా ఆ క్షణమే కూలర్ వెంటనే స్టార్ట్ అవుతుంది దానిలోంచి వచ్చే గాలి ఎంత చల్లగా ఉంటుందంటే ఏసీ కూడా పనికిరాదు భగవంతుడా ఇదేదో చమత్కారంలో ఉంది హరీరాంకి అడవిలో జరిగిన కథ నిప్పులాగా ఊరంతా విస్తరిస్తుంది ఊరివాళ్లు హరీరాంతో పాటు ఆ అడవి దగ్గరికి వెళ్తారు అక్కడ ప్రతి చెట్టుకి కూలర్స్ వేళ్లాడుతూ ఉంటాయి అందరూ తమ కోసం కూలర్లు తెంపుకుంటారు మరుసటి రోజు ఆ ఊర్లో వేడి కాదు చల్లదనం విస్తరిస్తుంది మొదటిసారి అందరూ ప్రశాంతంగా ఉన్నారు సాయంత్రం సమయంలో ఊరివాళ్ళు ఒక చోటికి చేరి హరీరామ్ తో చల్లని అయితే దొరికాయి కానీ ఆకలి సంగతి ఏంటి పొలాలన్నీ ఉన్నాయి తినడానికి ఏమీ లేదు మనం మనమీదొకటి ఆలోచించాలి చల్లని గాలులతో కడుపోయితే నిండదు కదా హరిరామ్ మళ్లీ ఆ ఎండిపోయిన చెరువు ఒడ్డున కూర్చుంటాడు తను ఆకాశాన్ని చూస్తూ ఉంటాడు అప్పుడే ఆ సాధువు మళ్లీ వస్తాడు ఇప్పుడు చెప్పు బాబు నేను నీ మీద దయ చూపించానా లేదా స్వామి మీరు గాలైతే ఇచ్చారు కానీ భోజనం ఇవ్వలేదు మా దగ్గర పొలాలు లేవు సరుకులేదు మేము ఎలా బతకాలి ఏ చెట్టు నుండైతే కూలర్ వచ్చిందో ఆ చెట్లన్నీ ఇప్పుడు నీ సొంతం ఆ కూలర్ నమ్ము కాని కేవలం ధనవంతులకు వాటినే కొనగలిగే వాళ్ళకి దానితో వచ్చిన డబ్బును నువ్వు ఊరికి ఉపయోగించు ఆ మాట చెప్పి సాధువు మళ్లీ నుంచి వెళ్లిపోతారు ఎలా వచ్చారో అలాగే వెళ్లిపోయారు అందరూ చెప్పేది వినండి మనము ఇప్పుడు ఈ కూలలను వేరే ఊళ్ళో ఉన్న ధనవంతులకు పట్నాలు ధనవంతులుండే ఊర్లల్లో అమ్ముతారు నెమ్మది నెమ్మదిగా ఊర్లోకి డబ్బు వస్తుంది ఎండిపోయిన పొలాలు పచ్చగా మారతాయి చల్లని గాలులతో కడుపు కూడా నిండుతుంది మరొక వైపు మారుతున్న ఊరి పరిస్థితి రఘువంశీ దగ్గరికి చేరుతుంది చల్లని గాలులు సంతోషమైన మొహాలు ఘువంశీని విసిగిస్తాయి భీమా చూస్తున్నావా ఈ ఊరంతా కూడా పూర్తిగా మారిపోయింది ప్రతి ఇంట్లో కూలర్ ఉంది ఆ కూలర్లు ఎక్కడి నుంచో చేయో తెలియదు కరెంట్ లేకుండానే నడుస్తున్నాయి ఇప్పుడు వాళ్ళ దగ్గర డబ్బులు కూడా ఉంటున్నాయి ఇలాగే జరిగితే వీళ్ళ పొలాలు కూడా పచ్చగా మారిపోతాయి నా పేరు తలుచుకునే వాళ్ళు అసలు ఎవరే ఉండరు అయ్యగారు నాకేం తెలిసిందంటే ఇదంతా కూడా హరిరామ వల్లే జరిగిందని ఒక అడవిలో బోలెడన్ని ఉన్నాయంట వాటికి కూలర్లు కాస్తున్నాయంట అసలేమోగుతున్నావు నువ్వు వరి వాళ్ళందరికీ తెలియదు నేను మీ మనిషినని నేను కూడా హరిరామ్తో పాటు ఆ అడవిలోకి వెళ్ళాను నేను నా కళ్ళతో చూశాను బోలెడన్ని విశాలమైన వృక్షాలు ప్రతి చెట్టు నుండి చల్లగాలి వేచే కూలర్లు వస్తున్నాయి అయితే సరే మరి నెక్స్ట్ టైం ఊరి వాళ్ళు ఆ చెట్ల నుండి కూలర్లు కోయడానికి వెళ్ళినప్పుడు నేను కూడా వాళ్ళతో వెళ్తాను ఆ చెట్లకు చేస్తాను ఎదురే లేకపోతే ఇక వేణువేలా మోగుతుంది హరిరామ్ ఊరి వాళ్లతో పాటు చెట్ల దగ్గరికి చేరుకుంటాడు వెనక నుంచి రఘువంశీ ఇంకా భీమా కూడా వస్తారు భీమాని అతనితో చూసి ఊరి వాళ్లు ఆశ్చర్యపోతారు భీమా నువ్వా నువ్వు మాతో ఉండాలి కదా మాలో ఒకటిగా తిరిగావు తాగిన పాము అయిపోయాడు ఇప్పుడు నేను సర్పంచ్ గారితో కలిసి ఈ చెట్లన్నిటికీ నిప్పంటేస్తాను భీమా ఇంకా రఘువంశీ పెట్రోల్ ఇంకా డీజిల్ తో ఆ చెట్లను కాల్చేసే ప్రయత్నం చేస్తారు కాని నిప్ప అంటుకోదు ఉన్నట్టుండి గట్టిగా గాలులు వేస్తాయి సాధు అక్కడ ప్రత్యక్షమవుతారు ఆయన కళ్లల్లో కరుణ కాదు కోపమే కనిపిస్తుంది మీరిద్దరూ హద్దులు దాటారు ఇప్పుడు మీరు కాలి బూడిదైపోతారు భీమా ఇంకా రఘువంశీ శరీరానికి నిప్పంటుకుంటుంది వాళ్ళు గట్టిగా అరుస్తారు స్వామీజీ దయచూపండి ఏదేమైనా వాళ్ళు మా ఊరి వాళ్ళు కాపాడండి సాధువు కోపం శాంతిస్తుంది మంటలారిపోతాయి రఘువంశీ ఇంకా భీమా వణికిపోతారు వాళ్ల కళ్ళల్లో పశ్చాత్తాపపు కన్నీళ్లు కనిపిస్తాయి నేను మీకు ఊరి వాళ్ళకి చాలా అన్యాయం చేశాము అయినా మీరు నన్ను కాపాడారు ఒక మనిషే ఇంకో మనిషి గురించి ఆలోచించగలడు అదే మానవత్వం నేను హరిరామ్ మంచితనాన్ని నిజాయితీని చూసి ఈ ఊరికి సహాయం చేశాను నేను చాలా కాలంగా చూస్తున్నాను ఈ ఊరు ఎన్నో కష్టాలను అనుభవిస్తుంది కాని రఘువంశీ నువ్వు అంతా తెలుసు కూడా ఏమీ పట్టించుకోలేదు నువ్వైతే నువ్వు బంగళాలో ఏసీలు పెట్టించుకున్నావు మిగతా వాళ్లందరినీ చావుమని వదిలేశావు మమ్మల్ని క్షమించండి స్వామి ఒక్క క్షరత మీద మాత్రమే క్షమిస్తాను ఈ ఊరి సర్పంచ్ రఘువంశీ కాదు హరిరామ్ కావాలి సరే ఇక హరిరామే మా ఊరికి కొత్త సర్పంచ్ ప్రతి ఇంట్లో చల్లని గాలులు పచ్చని పొలాలు అందరి మనసుల్లో ఆశాకిరణం మొదలవుతుంది హరిరామ్ ఆ ఊర్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా సహాయం చేస్తాడు ఇక ధమల్పూర్ నిజంగానే హరిత్పూర్ గా మారిపోయింది చెట్లకు కూలర్లు పుట్టుకొచ్చాయి మనుషులలో మానవత్వం పుట్టుకొచ్చింది